ఇలాంటి వీడియోస్ మీరు కూడా ఈజీగా జనరేట్ చేసుకోవచ్చు. జస్ట్ నేను చెప్పేది ఇది ఫాలో అవ్వండి. సింపుల్గా మీరే ఓన్గా మీరు ఇట్లాంటి వీడియోస్ ఎన్నో క్రియేట్ చేసుకోగలుగుతారు. ఫస్ట్ మీరు ఇక్కడ క్రోమ్ ఆన్ చేసుకొని క్రోమ్లో create.wan.video అని టైప్ చేయండి. టైప్ చేసుకుంటే మీకు ఇక్కడ ఫస్ట్ వెబ్సైట్ అయితే వస్తుంది, leading AI video generation model అని చెప్పేసి. దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇట్లా ఒక ఇంటర్ఫేస్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఓపెన్ అయిన తర్వాత దీంట్లో మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీరు లాగిన్ కావాలంటే జనరల్గా మీ ఈమెయిల్ ఐడి ఉంటే చాలు, ఈమెయిల్ ఐడితో లాగిన్ అవ్వండి. సో నేను ఇక్కడ నా ఈమెయిల్ ఐడితో నేను లాగిన్ అయితే అయినా అనమాట. అయిన తర్వాత ఇక్కడ నేను మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే కనబడతాయి, వీడియో అని, ఇమేజ్ అని, అవతార్ అని. సో నేను ఇక్కడ వీడియో క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి నేను ట్రై now దగ్గర కొడతాను. ఇక్కడ వీడియో మీద కొట్టిన తర్వాత నాకు ఇక్కడ ఇంకొక ఇంటర్ఫేస్ ఇట్లా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ వీడియో ఉంది కదా, ఈ వీడియోని నేను క్లిక్ చేసుకొని ఇక్కడ నేను అవతార్ని సెలెక్ట్ చేసుకుంటా. నెక్స్ట్ ఇక్కడ స్పీచ్ టు వీడియో ఉంది కదా, ఇది క్లిక్ చేసుకొని ఇక్కడ నేను ఫోటో యానిమేట్ అని చెప్పేసి టైప్ చేసుకుంటా. సో ఇక్కడ ఇంకొక ఆప్షన్ కూడా ఉంది, స్టాండర్డ్ ఉంది, ప్రో ఉంది. నేను స్టాండర్డ్ పెట్టుకుంటే సరిపోద్ది. సో ఇప్పుడు మనం ఏదైతే ఇమేజ్ ఇవ్వాలనుకుంటున్నామో ఆ ఇమేజ్ని నేను ఆల్రెడీ నా దగ్గర అప్లోడ్ చేసి పెట్టుకున్నా. సో ఇక్కడ నేను ఇమేజ్ నాగార్జున పిక్ ఇచ్చి అనమాట. సో ఇక్కడ నేను ఇమేజ్ నాగార్జున గారిది పిక్ ఇమేజ్ ఇచ్చా. ఇక్కడ యాక్షన్ వీడియో ఉంది కదా, ఈ యాక్షన్ వీడియోలోనేమో నా వీడియో ఒకటి ఉంది, నేను ఆ వీడియో ఇచ్చుకుంటాను అనమాట. సో ఇక్కడ సరే ఓకే, నాకు ఓన్లీ 15 సెకండ్స్ మాత్రం ఇస్తున్నాడు. సో నేను అది తీసుకుంటున్నాను. సో అప్లోడ్ చేసిన నేను. అప్లోడ్ చేసిన తర్వాత మీకు ఇట్లా ప్రివ్యూ అయితే వస్తుంది. ప్రివ్యూ వచ్చిన తర్వాత మీరు సింపుల్గా you are currently generating without credits, the process could be slower అని అన్నది. సో నో ప్రాబ్లం, స్లోవర్ అయినా సరే నేను ఇక్కడ జనరేట్ చేసుకుంటాను. ఇక్కడ మనకు ఒక please ensure the character has a clear front facing face, otherwise generation may fail. So నేనైతే అంత పర్ఫెక్ట్గానే ఇచ్చిన. సో ఇక్కడ మనకు వీడియో అయితే జనరేషన్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత కొద్దిగా ఆగండి, ఎందుకంటే మనది ఫ్రీ మెంబర్షిప్ కాబట్టి కొద్దిగా స్లో తీసుకుంటుంది టైము. సో ఇక్కడ వీడియో వచ్చింది చూడండి. నేను ఇప్పుడు ఈ వీడియో అయితే ప్లే చేసి చూపిస్తాను.
మీరే ఓన్గా ఇలాంటి వీడియోస్ మీరు కూడా ఈజీగా జనరేట్ చేసుకోవచ్చు. జస్ట్ నేను చెప్పేది ఇది ఫాలో అవ్వండి. సింపుల్గా మీరే ఓన్గా మీరు ఇట్లాంటి వీడియోస్ ఎన్నో క్రియేట్ చేసుకోగలుగుతారు. అండ్ ఫ్రీ ఆఫ్ యూజ్, ఎట్లాంటి ఛార్జెస్ పడవు. ఒకవేళ ఇలా.
సో చూసారు కదా, ఇది మన వీడియో అయితే.